జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల నలభై ఏడవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే సప్తవింశోధ్యాయః శంబరాసుర సంహారః. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా సా తస్మై కథయామాస న పుత్రస్వం మమేతి వై తనయం త్వామయం విష్ణోః హృతవాన్ కాలశంబరః. ఆమె అతనితో ఇట్లు చెప్పెను, నీవు నా పుత్రుడవు కావు, నీవు శ్రీ మహావిష్ణు పుత్రుడవు, నిన్ను ఈ కాలశంబరుడు హరించెను. క్షిప్త సముద్రే మత్స్యస్య సంప్రాప్తో జఠరాన్మయా సాహిరోదితి తే మాతా కాంతాద్యాప్యతి వత్సల. సముద్రమున పడవేయబడితివి, మత్స్యము యొక్క ఉదరము నుండి నేను పొందితిని. ఈనాటికి నీ యందు వాత్సల్యముతో నీ తల్లి రోదించుచున్నది. శ్రీ పరాశరువాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఇత్యుక్త శంబరం యుద్ధే ప్రదుం ప్రద్యుమ్నస్స సమాహ్వయత్ క్రోధాకులీకృతమనాః యుయుదే చ మహాబలాః. ఇట్లు పలుకగా ప్రద్యుమ్నుడు శంబరాసురుని యుద్ధమునకు పిలిచెను. కోపముతో ఆ ఆ అకులమైన మనస్సు కలవాడై ఆ మహాబలుడు యుద్ధము చేసెను. హత్వా సైన్యమశేషం తు తస్య దైత్యస్య యాదవః సప్తమాయా వ్యతిక్రమ్య మాయాం ప్రయుయుజేష్టమీం. ఆ శంబరాసురుని సకల సైన్యమును ప్రద్యుమ్నుడు వధించి ఏడు మాయలను అతిక్రమించి అష్టమ మాయను ప్రయోగించెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య హత్వేతి సప్తమాయా వ్యతిక్రమ్య శంబర ప్రయుక్తాః వ్యతిక్రమ్య ప్రయుజే ప్రయుక్తవాన్. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. హత్వా అని శంబరుడు ప్రయోగించిన ఏడు మాయలను అతిక్రమించి ఎనిమిదవ మాయను ప్రయోగించెను. తయా జగానతం దైత్యం మాయయా కాలశంబరం ఉత్పత్త్యా చ తయా సార్ధం ఆజగామ పితుఃపురం. ఆ ఎనిమిదవ మాయతో కాలశంబర దైత్యుని వధించెను. మాయావతితో కలిసి ఎగిరి తండ్రి ఇంటికి వచ్చెను. అంతఃపురే నిపతితం మాయావత్యా సమన్వితం తం దృష్ట్వా కృష్ణ సంకల్పా బభూవుః కృష్ణయోషితః. అంతఃపురమునకు వచ్చిన మాయావతితో కలిసి ఉన్న అతనిని చూచి కృష్ణుని భార్యలు కృష్ణుడే అని తలచిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అంతఃపురైతి కృష్ణ సంకల్పాః కృష్ణోయమితి భ్రాంతాః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. అంతఃపురే అని కృష్ణ సంకల్ప కృష్ణుడని భ్రాంతి పొందిరి. రుక్మిణీ సా భవత్ ప్రేమ్ణా సహస్రదృష్టిరనిందిత ధన్యాయాః కల్వయం పుత్రో వర్తతే నవయౌవనే. అంతట రుక్మిణి ప్రేమతో కన్నుల నీరు నిండినదై ఇతను నవయౌవనముననున్నవాడు ధన్యురాలి పుత్రుడు అని తలచెను. అస్మిన్ వయసు పుత్రో మే ప్రద్యుమ్నో యది జీవతి సభాగ్యా జననీ వత్ససా త్వయా కా విభూషితా. నా పుత్రుడు ప్రద్యుమ్నుడు బ్రతికి ఉంటే ఈ వయసులో ఉండేవాడు. నీవు పుత్రుడిగా ఉన్న తల్లి అదృష్టవంతురాలు.
విష్ణుచిత్తీయ వ్యాఖ్యా. అస్మిన్నితే ప్రద్యుమ్నః ప్రద్యుమ్న ఇతి చికీర్షితా సన్నః అస్మిన్ వయసి వర్తేతేతి శేషః. విష్ణుచిత్తే వ్యాఖ్యకు అనువాదం. అస్మిన్ అని ప్రద్యుమ్న ప్రద్యుమ్నుడని చేయకోరిన సంజ్ఞ ఈ వయసులో ఉండేవాడు అని భావం. అథవా యాదృశః స్నేహో మమ యాదృగ్వపుస్తవ హరేరపత్యం సువ్యక్తం భవాన్ వత్స భవిష్యతి. నాకు నీపై కలుగు స్నేహభావము నీ శరీరము తీరు, నీవు తప్పక శ్రీహరికుమారుడివే అయి ఉందువు. శ్రీ పరాశరభువాచ. శ్రీ పరాశరుడు పలికిరి. ఏ తస్మిన్ మన్వంతరే ప్రాప్తః సహ కృష్ణేన నారదః అంతఃపురచరాం దేవీం రుక్మిణీం ప్రాహ హర్షయన్. ఇంతలోనే కృష్ణునితో కలిసి నారద మహర్షి వచ్చెను. అంతఃపురములో సంచరించుచున్న రుక్మిణిని సంతోషింపచేయుచు ఇట్లు పలికెను. ఏష తే తనయః శుభ్రహత్వా శంబరమాగతః హృతోయేనా భవద్బాలో భవత్యా సూతికా గృహాత్. ఇతను నీ పుత్రుడే, నీ పురిటి ఇంటిలో నుండి ఇతనిని హరించిన శంబరాసురుని వధించి వచ్చెను. ఇయం మాయావతి భార్యా తనయస్యాస్య తే సతీ శంబరస్య న భార్యేయం శ్రూయతామత్ర కారణం. ఈ సాధ్వి మాయావతి నీ తనయుని భార్య, ఈమె శంబరుని భార్య కాదు. దీనికి కారణమును వినుము. మన్మధేతుగతే నాసం తదుద్భవాపరాయణ శంబరం మోహయామాస మాయారూపేణ రూపిణి. మన్మధుడు నశించగా అతని పుట్టుకకు నిరీక్షిస్తూ రూపవతి అయిన రతీదేవి తన మాయారూపముతో శంబరుని మోహింపచేసెను. విహారాద్యుపభోగేషు రూపం మాయామయం శుభం దర్శయామాస దైత్యస్య తస్యేయం మదిరేక్షణ. ఈ మదిరేక్షణ అతనికి విహారాది ఉపభోగముల యందు శుభప్రదమైన మాయామయ రూపమును చూపించెను. కామోవతీర్ణః పుత్రస్తే తస్యేయం దయితారతిః విశంకానాత్ర కర్తవ్యా స్నుషేయం తవ శోభనే. మన్మధుడు నీ పుత్రునిగా అవతరించినాడు. ఈమె అతని ప్రియురాలు రతీదేవి. ఈ విషయంన సందేహించవలదు. శోభనురాల ఈమె నీ కోడలు. తతో హర్ష సమావిష్టౌ రుక్మిణీ కేశవౌ తదా నగరీ చ సమస్తా సా సాధు సద్విత్యభాషత. అంతటా రుక్మిణీ కృష్ణులు సంతోషించరి. ద్వారకానగరమంతా బాగుబాగు అని పలికిరి. చిరం నష్టేన పుత్రేణ సంగతాం ప్రేక్ష్య రుక్మిణీం అవాప విస్మయం సర్వో ద్వారవత్యాం తదా జనః. చాలా కాలము తెలియకుండా పోయిన పుత్రునితో కలిసిన రుక్మిణిని చూచి ద్వారకానగరములోని జనమంతా ఆశ్చర్యమును పొందెను. ఇది శ్రీ విష్ణుపురాణే సవ్యాఖ్యానే పంచమాంసే సప్తవింశోధ్యాయః. శంబస శంబరాసుర సంహారః సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.